Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు DARSI MLA ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ YSRCP ప్రజా ఉద్యమం భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ముందుగా దర్శి పొదిలి రోడ్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుండి దర్శి గడియార స్తంభం వద్దకు చేరి అక్కడ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన DARSI MLA ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అనంతరం ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద డిప్యూటీ ఎంఆర్ఓకి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
వెంటనే రద్దు చేయాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి పీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి పీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి పీపీ విధానాన్ని వెంటనే. నాయకులంతా కూడా ఫ్లెక్సీ వెనకాలకు రండి. జై జగన్, జై జగన్.
జై బూచేపల్లి, జై బూచేపల్లి.
ఓకే, కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ, జనందరికీ మరీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన ఘనత ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాము తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో జగన్ లాంటి నాయకులు అవసరం. పేదవాళ్ళకు ఉపయోగపడే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం, వాళ్ళ మనుషుల కోసం, వాళ్ళ దత్తపుత్రుల కోసం కావాలని చేసి మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎక్కడ చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి దానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వచ్చారు కాబట్టి మీ అందరికీ మరీ ధన్యవాదాలు. ఇదే పోరాటం ప్రజల కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేద ప్రజల కోసం, మహిళల కోసం, రైతుల కోసం ఎప్పుడు పోరాడుతూ ఉంటుందని చెప్పి సభలో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరు మరీ మరి నమస్కారం తెలియజేసుకుని సెలవు చేసుకున్నా. జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్.